Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, రేపు మీ ముందుకి Yamaha Ray Z R two thousand twenty three model వెహికల్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ తక్కువగా తక్కువ రేట్లో తీసుకోవాలనుకుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అని చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడల్కి సంబంధించి Yamaha Ray Z R. ఈ వెహికల్ వచ్చి జస్ట్ ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. One or two two scratches అయితే మీకు లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తాయి, వీడియోలో గమనించండి. ఒక చిన్న స్క్రాచ్ తప్ప వెహికల్లో మాత్రం ఎటువంటి మైనస్ అనేది లేదు. వెహికల్లో ఎటువంటి డ్యామేజెస్, అలాగే వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా కూడా ఏమీ లేదు. ఆరు వేల కిలోమీటర్లే యూజ్ చేశారు కాబట్టి అది కూడా రెండు మూడు నెలలు మాత్రమే యూజ్ చేసిన వెహికల్. అలాగే ఈ వెహికల్ టైర్స్ కండిషన్గా మీకు ninety five percent tyres condition ఉంది. ఈ వెహికల్ పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది కూడా లేదు. ఒకవేళ ఈ వెహికల్ మీరు తీసుకోవాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో ఉంటుంది. మీరు నన్ను కాంటాక్ట్ చేసి లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి వెహికల్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సెవెంటీ థౌజండ్ చెప్తున్నాను. డెబ్బై వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాం. నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్ అండి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి బయట రేట్స్కి కంపేర్ చేసుకొని ఈ వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది మన సబ్స్క్రైబర్స్కి. ఒకవేళ మీరు తిరుపతిలో లేకుండా ఇంకా ఇతర ఏ ఊర్లో ఉన్నా కూడా నా దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఫస్ట్ ఫోన్ చేసి వెహికల్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీకు నచ్చితే మీరు పేమెంట్ చేయండి. తర్వాత నేను మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. Thanks for watching and please do subscribe.